కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహిస్తానని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. మహబూబ్నగర్ పట్టణంలోని శిల్పారామం వేదికగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మొదటి వేస్ట్ మేనేజ్మెంట్ మీద స్టార్టప్ సమ్మిట్ జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్ నిష్ణాతులైన వారు ఈరోజు ఒకరోజు సెమినార్లో పాల్గొన్నారని ఆయన చెప్పారు. నలభై స్టార్టప్స్ వచ్చాయని, అభివృద్ధి చెందడంతో పాటుగా నగర ప్రాంతాలలో వేస్టేజ్ కూడా అధికంగా పెరుగుతుందని ఆయన చెప్పారు. ఇక పెరుగుతున్న కాలుష్యం ద్వారా వివిధ రకాల చెడు బ్యాక్టీరియాలు మన ఆరోగ్యానికి హాని చేస్తున్నాయని, చిన్నపిల్లలకు కూడా వాయు, నీటి కాలుష్యం ద్వారా ఇన్ఫెక్షన్స్ కలుగుతున్నాయని ఆయన చెప్పారు. వీటిని తగ్గించుకోవడం కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలని ఆలోచన చేస్తున్నట్లు ఆయన తెలిపారు. మున్సిపల్ కార్పొరేషన్తో కలిసి ఎటువంటి స్కీమ్స్ అమలు చేస్తే నీటి కాలుష్యం, వాయు కాలుష్యం తగ్గించే అవకాశం ఉంటుందో వాటిని తప్పకుండా అమలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ కమిషనర్ టీకే శ్రీదేవి, జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర బోయి, అదనపు collector Shivendra Pratap, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkari Anitha Madhusudan Reddy పాల్గొన్నారు.
From flow meters, level sensors, to that is also as per the government regulations and how much water is being consumed.
Study करते हैं वो लैंप लैंप का पैटर्न कैसा है,
From the air and it gets fixed in the soil. So the soil uh, carbon would also, you know, uh, basically come up.
Process of the, uh, yeah, maybe the, once the demand grows, once the volume grows, maybe
What is the cost
turns into manure.
To order in bulk?
Order in bulk, it could be one fifty.
Maybe we can donate
All the hospitals.
Stock.
As you can see, we have various range of products which we produce at our plant, and we are supplying to various E T Ps, effluent treatment plants, as well as S T Ps. fifty members. So the I F S technology, sir, it's a new technology. It will reduce the downtime for installation.
City area, N D M C area, all around waste management. Uh, this is one of our solutions. If I switch into this, we have.
ఈరోజు మహబూబ్ నగర్ కార్పొరేషన్లో మనము స్టేట్ లెవెల్ స్టార్టప్ సమ్మిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో నలభై ముగ్గురు స్టార్టప్ కంపెనీలు మన వివిధ ప్రాంతాల్లో నుంచి, తొమ్మిది రాష్ట్రాల్లో నుంచి వచ్చి వాళ్ళ ప్రోడక్ట్స్ని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అవి మెయిన్గా వాటర్ అండ్ శానిటేషన్లో మనకు టెక్నాలజీని ఎలా వాడుకోవాలి, మనము డ్రజరీని తగ్గిస్తూ అలాగే ఎఫిషియన్సీని పెంచుకునే రీతిలో ఈ టెక్నాలజీని, వీళ్ళ ప్రోడక్ట్స్ని వాడుకోవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ ఇక్కడ మహబూబ్నగర్ కార్పొరేషన్లో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ స్టార్టప్స్ అన్నది అమృత్ టూ పాయింట్ ఓ లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రమోట్ చేస్తుంది. ఎందుకంటే ఎవరైనా కొత్త ఐడియాస్ తోటి వచ్చినప్పుడు వాళ్ళకి పాత ఐడియాస్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే దాన్ని అధిగమించేది వాళ్ళ ఐడియాస్ తోటి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళకి ఒక క్యాపిటల్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళ టెక్నాలజీని ప్రోత్సహించి వాళ్ళకి ముందు నడిపించడానికి స్టార్టప్ పాలసీ ఒక ఈకో సిస్టమ్ని డెవలప్ చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఈ యాక్టివిటీ జరిగింది. మనది ASCI, Administrative Staff College of India, ఒక నోడల్ ఏజెన్సీగా ఈ స్టార్టప్స్ని ప్రమోట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళలో ఇంకా మన ఇతర రాష్ట్రాల్లో ఉన్న స్టార్టప్స్ ఈరోజు మనకు మహబూబ్నగర్ కార్పొరేషన్లో వాళ్ళ ప్రోడక్ట్స్ని అందరు మున్సిపల్ కమిషనర్స్కి డిస్ప్లే చేయడం జరిగింది. దాంట్లో మన రాష్ట్రంలో ఉన్న నూట యాభై ఏడు మున్సిపాలిటీస్ నుంచి కమిషనర్సు, వాళ్ళ శానిటేషన్ స్టాఫ్, అలాగే ఇంజనీర్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చి వాళ్ళ ప్రోడక్ట్స్ చూడడం జరిగింది. అయితే ముఖ్యంగా మహబూబ్ నగర్లో ఎందుకు పెడుతున్నామంటే, మహబూబ్ నగర్ ఒక స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీ నుంచి ఒక కార్పొరేషన్కి ఎదిగింది కాబట్టి ఇక్కడ మనము ఇది వరకు చేసే వేస్ట్ మేనేజ్మెంట్ కానివ్వండి, లేకపోతే వాటర్ సప్లైలో మనం తీసుకుంటున్న జాగ్రత్తలు కానివ్వండి, లేకపోతే ఇంకా వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ కానివ్వండి, మన చెరువుని కలుషితం చేయకుండా చేయాల్సినవి, ఈ పనులకి మనము ఇది వరకు వాడే ట్రెడిషనల్ కన్వెన్షనల్ మెథడ్ కాకుండా ఏదైనా వినూత్నంగా చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని కూడా ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే ఒక ఒక అంటే తెలంగాణ అర్బనైజ్ అవుతుంది కాబట్టి అన్ని యాక్టివిటీస్, టెక్నాలజీస్ అన్నీ కూడా మనము గ్లోబల్ లెవెల్లో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక తెలంగాణలో హైదరాబాద్ ఒకటే అన్నది కాకుండా మన దగ్గర ఉన్న మిగతా మున్సిపాలిటీస్కి కూడా ఒక పాపప్ ఇవ్వడానికి ఈ స్టార్టప్ సమ్మిట్ మహబూబ్నగర్ టౌన్లో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా ఇక్కడ వచ్చిన ఫార్టీ త్రీ స్టార్టప్స్ కూడా వాళ్ళ ఇది డిస్ప్లే చేశారు. సెషన్స్ కూడా పెట్టాము. వాళ్ళ స్టార్ట్ వాళ్ళ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము, మన మున్సిపల్ కమిషనర్స్ అందరూ కూడా రోజంతా ఇక్కడ ఉండి ఆ యాక్టివిటీస్ని అంటే పరిగణించి అండ్ ఏదైనా వాళ్ళకి ఉపయోగంలో ఉంటే వాళ్ళు వాళ్ళ మున్సిపాలిటీస్లో వాడుకోవడానికి ఇది మంచి అవకాశం.